హాయ్ అండి, బ్లౌజ్ కటింగ్ అయితే పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే చూడండి. దీనికి ఎలాంటి బార్డర్ లేదు, కానీ కొంచెం బ్లాక్ కలర్లో లైట్గా బార్డర్ లాంటిది ఇచ్చారు. సో నేను దానికైతే బ్లాక్ కలర్ పైపింగ్ వేస్తాను, పైపింగ్ కూడా. అదేవిధంగా నెక్ కూడా బ్లాక్ కలర్ పైపింగ్ అయితే వేస్తాను. ఇక్కడ మనకి లైన్స్ అనేవి హారిజంటల్లో వచ్చినాయి అనమాట. దాన్ని చూసుకుని మనం కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్ అనేది ఓపెన్లో ఉందండి, క్రాస్ కటింగ్. బ్యాక్ వచ్చేసి మనకి చిన్నగా స్కాలప్ మోడల్లో ఇమ్మన్నారు. నేను నెక్ అయితే కట్ చేయలేదు, ఎందుకంటే మనం క్యాన్వాస్ కట్ చేసిన తర్వాత మాత్రమే నెక్ అనేది కట్ చేసుకోవాలి, లేదంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా రాదు. క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి క్రాస్గా వేసేసాను. అదే స్ట్రేట్ కట్ అయితే స్ట్రేట్గా, ప్రిన్సెస్ కట్ అయితే ప్రిన్సెస్ కట్ కూడా స్ట్రేట్గానే ఉంటుంది. సో అవన్నీ చెక్ చేసుకుని మీరు కటింగ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి క్లాత్లో మనం గమ్ పెట్టి జాయిన్ చేయొచ్చా అని అడుగుతున్నారు. ఏ క్లాత్ అయినా జాయిన్ చేయొచ్చండి. కొంచెం పల్చగా ఉన్న క్లాత్లు అయితే లైనింగ్ మీద ఐరన్ చేయండి. కొంచెం దలసరిగా అయితే మీరు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టినా కూడా పర్లేదు, కానీ ఐరన్ బాక్స్ అనేది మంచిదైతే ఉండాలన్నమాట.